మిత్రులందరికీ నమస్కారం అండి. మనము కషాయాలతో ఒక్కొక్క జబ్బుకి కంప్లైంట్ ఆరోగ్య సమస్యలకి మనము కషాయాలు చిరుధాన్యాలు తినడం చూస్తున్నాము. ఈరోజు ఆడవాళ్ళ సమస్యలు అలాగే మగవాళ్ళకు కూడా ఎవరికైనా థైరాయిడ్ ఉంటే అవి ఎలా నివారించుకోవాలి. ఆడవాళ్ళ సమస్యలు ఏంటంటే ఈ మధ్య మనం వింటున్నది pcod, fibroids, hormones imbalance, ఋతుక్రమం సరిగ్గా లేకపోవటం, ఇవన్నీ స్త్రీల సమస్యలు. ఈ స్త్రీల సమస్యల్లో థైరాయిడ్ కూడా ఉంటూ ఉంటే ఈ రకమైన కషాయాలని తాగుతూ మనము అనుకున్నట్టు 5 సిరిధాన్యాలు, ఆ 5 సిరిధాన్యాలు కొర్రలు, అండుకొర్రలు, సామలు, ఆరికలు, ఊదలు, ఇవి రెండు రెండు రోజులకు ఒక్కొక్కటి మార్చి తింటూ ఉంటే మంచిది. అన్నీ ఒకే సిరిధాన్యాన్ని ఎల్లకాలం తినకూడదు. ఎందుకంటే మనం దేన్ని కూడా తక్కువ తినటం వల్ల, తక్కువగా మార్చి మార్చి తినటం వల్ల మనకు చాలా ఉపయోగం అవుతుంది. కాబట్టి మనం ఏం చేయాలి, సిరిధాన్యాలని 2 రోజులకు ఒకటి చొప్పున మార్చి మార్చి తినండి. సిరిధాన్యాలు 2 రోజులకు ఒకటి చొప్పున మార్చి మార్చి తినండి. ఇప్పుడు ఈ థైరాయిడ్, ఈ fibroids, pcod, స్త్రీల సమస్యలు, ఋతుక్రమం సరిగ్గా కాకపోవటం, కడుపు నొప్పి, ఎక్సెస్ బ్లీడింగు, ఇలాంటి అన్ని సమస్యలని పోగొట్టే మంచి కషాయాలు చెప్పుకుందాం. మొదటిది మారేడు ఆకుల కషాయం. మారేడు ఆకులు రెండవ వారం, కానుగాకులు రెండవ వారం, కానుగాకులు మూడవ వారం చింత చిగురు. చాలా తేలిగ్గా దొరుకుతుంది చింత చిగురు, మనందరికీ తెలుసు. దొరకని కాలంలో వదిలేయచ్చు, పర్వాలేదు. నాలుగో వారం మునగ పువ్వులు, ఐదో వారం గోంగూర, ఇంకా కూడా రావి ఆకులు, తమలపాకు ఇవి కూడా చేర్చుకోండి. ఇవి కూడా 5-5 రోజులకు మార్చి మార్చి తాగండి. 5-5 రోజులకి మార్చి మార్చి తాగితే మీ సమస్యలు ఖచ్చితంగా ఒక 3 నెలల నుంచి 6 నెలల లోపల పూర్తిగా నయమైపోతాయి. ఊరికూరికే మీరు స్కానింగ్ చేయించుకొని pcod pcod అని బాధపడడం మానేయండి. ఇప్పుడు మనం మళ్ళీ ఒకసారి చూద్దాం. మారేడాకులు, కానుగాకులు, చింత చిగురు దొరకని టైంలో వదిలేయచ్చండి. మునగ పువ్వులు, గోంగూర, తమలపాకు, రావి ఆకులు, ఇవన్నీ ఖచ్చితంగా స్త్రీల సమస్యని నివారించగల మంచి కషాయములు. కషాయములు అంటే తప్పర్థం చేసుకోకండి, ఇవి నేచర్ ఇచ్చిన ప్రకృతి నేచర్ ఇచ్చిన వరాలు. కారణం ఏంటంటే ఇప్పుడు మనం చెప్పుకున్న చెట్లకి ఎవ్వరు ఎరువులు కొట్టరు, పురుగు మందులు వెయ్యరు. నిస్సందేహంగా వీటిల్ని మనం కషాయాల రూపంలో మనం 5-5 రోజులకో వారం రోజులకో మనకు నచ్చిన విధంగా దొరికిన విధంగా మార్చుకొని తాగటం వల్ల మనకి ఆడవాళ్ళ సమస్యలలో ఎన్ని ఇబ్బందులున్నా అన్నీ సక్రమంగా నివారించబడతాయి, నయం చేయబడతాయి. కానీ కేవలం 4-5 రోజులో 10 రోజులో కాదు, అటువంటి మంత్రాలు లేవు. కొన్ని రోజుల పాటు చెయ్యండి, శ్రద్ధగా చెయ్యండి, ఆరోగ్యం బాగు చేసుకోండి. అతి ముఖ్యమైనది 90 నిమిషాలు నడవండి. 90 నిమిషాలు నడవండి. వీటితో పాటు నిద్ర లేవగానే కట్టెగానుగా కొబ్బరి నూనె 3 స్పూన్లు త్రాగండి. 3 చెంచాలు 3 నెలల పాటు తాగండి. కట్టెగానగా కొబ్బరి నూనె, కట్టెగానుగా కొబ్బరి నూనె 3 చెంచాలు 3 నెలలు పొద్దున నిద్ర లేవగానే తాగండి. మీ ఆరోగ్య సమస్యల్లో ఇటువంటి సమస్యలన్నీ కూడా చక్కగా నయం చేయబడతాయి. మనం దీన్ని ఈ ప్రకృతి ఇచ్చిన ఇందులో ఏది మందులు కాదు, మందులకి సైడ్ ఎఫెక్ట్స్ ఉన్నాయి, ఇటువంటి ఆహారానికి సైడ్ ఎఫెక్ట్స్ లేవు. మీ మనసులో ఉన్న అనుమానాలు తొలగించుకోండి. భయం మనల్ని ఇబ్బందులు పెడుతుంది. భయం ఉంటే ప్రతిదానికి సందేహమే. భయాన్ని వదిలేసి ఈ ఆహార పదార్థాలని కషాయాలుగా చేసుకుని తాగండి. ఇందులో ఏవి మందులు కాదు, ఏవి వేడి చేయవు. వేడి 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 అనే మాటను వదలండి. ఇదే నేను చెప్పే మా అతి ముఖ్యమైన ఆరోగ్య సందేశం. మీరు 90 నిమిషాల సేపు నడక సాగించాలి, ఇది అన్నిటికంటే ముఖ్యం. తర్వాత హార్మోన్ల సమతుల్యత దెబ్బతిన్నప్పుడు మరీ ముఖ్యంగా ఖచ్చితంగా 90 నిమిషాలు నడవడమో, ఎండలో కూర్చోవడమో పొద్దున 8 గంటల టైంలో 8:30 లోపల చేయడము అతి ముఖ్యం. 8 గంటల తర్వాత నడుస్తాము, సాయంత్రం నడుస్తాము అంటే 8 గంటల తర్వాత అల్ట్రావైలెట్ రేస్ ఉంటాయి, మీ శరీరానికి శ్రమ ఎక్కువైతుంది, ఎండ దెబ్బ ఎక్కువగా ఉంటుంది, తీవ్రంగా ఉంటుంది. అందువల్ల పొద్దున 8 లోపల నడవండి. పొద్దున నడవలేకపోతే సాయంత్రం నడవండి. 8 తర్వాత నడవద్దని ఎందుకు చెప్తున్నానంటే పొల్యూషన్ అధికంగా ఉంటుంది. పొల్యూషన్ అధికంగా పెరిగిపోతూ పోతూ ఉంటుంది పొద్దున్న నుంచి. సాయంత్రం అయ్యేప్పటికీ పొల్యూషన్ తీవ్రమవుతుంది. కాబట్టి మనం ఉన్న పొల్యూషన్ వాతావరణంలో పొద్దున కొంత ప్రశాంతత ఉంటుంది కాబట్టి సూర్యుడు ఎండ పెరుగుతూ ఉంటుంది 8 వరకు. కానీ సాయంత్రం మీరు 5 గంటల నుంచి నడవడం మొదలు పెడితే ప్రతి 5 నిమిషాలకు సూర్యుడి యొక్క వెలుగు తగ్గిపోతూ ఉంటుంది. దానికి దీనికి ఎంతో తేడా ఉంది, గమనించండి. ఇవి పాటించి శ్రద్ధగా ఈ ఆరోగ్యాన్ని బాగు చేసుకోండి. అందరికీ ధన్యవాదాలు. Thank you very much.